Good afternoon friends, అందరు ఏం తిన్నారు? నేనైతే ఈరోజు చికెన్ ఇంట్లో చేయలేదండి. ఇది వచ్చేసి పరోటా, ఇది వచ్చేసి ఒట్టి రొట్టె రాత్రిది. ఇది పరోటా మా ఆయన తెచ్చుకున్నాడు. ఆయన తినలేదులేండి, ఆయన నాన్ వెజ్ వద్దన్నాడు. ఇలా మా తమ్ముడు నా కాడికి తెచ్చిచ్చిపోయాడు. కాస్త జ్వరంగా ఉంది కదా, నోరు కమ్మగా ఉంటుందని చెప్పేసి తెచ్చిచ్చిపోయిండు. మీరు తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే తింటున్నాను, ఇప్పుడే స్టార్ట్ చేశాను. చికెన్ పరోటా ఒట్టి రొట్టె. మీరు తిన్నారా? నాకు బాగా లేట్ అయింది. మా ఆయన తినమన్నాడు కానీ నేను ఆ పప్పు ఎందుకో నోరు సేదుంది, తినబుద్ధి కాలే. పెసరపప్పు సప్పగా కావాలా? రండి. Super super, yummy yummy, super super. Morning అన్నము పెసరపప్పు తిన్నాను కదండి, సేదు సేదు అస్సలు. ఇప్పుడు వచ్చానండి. ఇప్పుడు ఎంత అవుతుంది? 3:30 అవుతుంది. 3:30కి తింటున్నాను తిండి. మీరేం చేసుకున్నారు? ఏంటి స్పెషల్ మీరు? ఇలా తింటేనే కదండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే. ఈ 2 రోజులు పూజలు అవి ఇవి ఉంటాయి కదా, వద్దన్నాడు నాన్ వెజ్. నేనే నోరు బాగలేదని చెప్తే ఇంక మా తమ్ముడు తెచ్చిచ్చిపోయిండు. రండి, మీకు కావాలా? రండి రండి రండి. నా వీడియో లైక్, కామెంట్, షేర్ చేయండి. మీకు ఇస్తాను ముక్కలు. ఓకేనా? Bye friends. Aruna YouTube Kamsali channel.